అదేవిధంగా గుర్గా మరియు ఉత్తర వారి పంపవసులు పవర్ పూర్వ చేతనం పేద కోర్టు గుర్తించి పంకా పెట్టడం అనేది చాలా సంతోషం అండి అదేవిధంగా రెండు పూర్వ పవర్ చేతన మోటార్ను బయటకు తీసి ఫ్లషింగ్ చేయడం అనేది చాలా సంతోషమైనటువంటి విషయం అదే విధంగా గుర్గా ప్రధాన మంత్రి సర్వాలి అందుకు చెందిన ఇన్ఫిల్ట్రేషన్ బాగుంటు రక్షణ పాడు చేసి ఇన్ఫిల్ట్రేషన్ బాగు ఇబ్బందులను ఉపయోగించడంలో తీసుకురావడం అనేది చాలా సంతోషం ఇలాగా ఏంటంటే కంపోస్ట్ యార్డ్ వద్ద కూడా ఊహేతి సబ్సెట్కు మోటార్ ప్యాన్ రూట్ కూడా అవసరం అలాగే ఉత్తర భారత ప్రస్తుత బోర్వెల్ మోటార్ కొనడం అలాగే బల్గెట్ కంపోస్ట్ నందు మంచి నిరంతరాయంగా సప్లై చేయడానికి 1.125 kVA జనరేటర్ కూడా కొనడం చాలా సంతోష సంతోషకరమైన పరిస్థితి ఎందుకంటే ఆ ఫ్యూచర్ ఆలోచించాలంటే కనీసం ఒక నెల ముందు రెండు నెల ముందు మీటింగ్ పెట్టడం లేదా మీకు మాత్రం తెలుగు అయినటువంటి ఆఫీసర్స్ ఎవరైనా చూస్తారా మంచినీటి గురించి బొరపెట్టి ఈ విధంగా తయారు చేస్తారు మరి అలాంటి ఈ నాలుగు సంవత్సరాల పడికి కూడా ఎప్పుడు కూడా డ్రింకింగ్ వాటర్ గురించి ఆలోచించలేదు వాటర్ పోయిందంటే ఏదో పోయిందని చెప్పి రెండు లక్షలు చెప్పి ఇవ్వడం జరిగింది ఆ రెండు లక్షల మోటార్ రెండు రోజుల పనిచేసింది మనీ మోటార్ పని పెట్టడం జరిగింది ఇలా ప్రతి ఎజెండా మోటార్ గురించి రెండు లక్షలు రెండు లక్షలు కూడా డ్రా చేసుకోవడం జరిగింది తప్ప పరిష్కారం ఎప్పుడు జరగలేదు

నేను మొన్నటి నా గ్రామంలో ఉన్నోడికారు దోర దోర ఇచ్చిన ఆదేశాల కార్యకలాపాలు ఏపురు చెప్తున్నా కొట్టారేమో ఆఫీసే మామాల పోతాదు కదా చేయించో నేను అనుకుంటున్నాను నేను సార్ చాలా తెలుసు చాలా తెలుసు తెలిసినప్పుడు కొంత మేము అనుకుంటున్నాము ఫస్ట్ ఫస్టు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి ఆదివారం అని చెప్పేసి ఈ రోజు మొదలు పెట్టడం జరిగింది ఉదయం ఆరు గంటల మా కౌస్ గారులందరం కూడా వాటి వాటికెళ్ళి ఇవ్వడం జరిగింది ముందుగా చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారి ధన్యవాదాలు అదే విధంగా ఈ రోజు ఎజెండాలో సుమారు ప్రతి ఈ నాలుగు ఎజెండాలో కూడా ప్రతి ఎజెండాలు కూడా రోడ్లు తెలుగు వర్క్లు పెట్టడం జరుగుతుంది మరి ఈ రోజు కూడా సుమారు అరవై రెండు లక్షలు పెట్టి వర్సులు పెట్టడం జరిగింది అదేవిధంగా నీటి ఎత్తులు రేపు గ్యాస్ కాలంలో నీటి ఎద్దు ఇవ్వడం వల్ల కూడా ముందుగానే కానీ దృష్టి సారించి మోటార్ రిపేర్లు కావండి కొత్త మోటార్లు పెట్టడం కానీ ఇవన్నీ కూడా డ్రింకింగ్ వాటర్ నుంచి దృష్టి పెట్టడం జరిగింది మరి అదేవిధంగా మరి ఈ రోజు చూస్తున్నాం ఈ నాలుగు సంవత్సరాల పట్టించి కూడా డ్రింకింగ్ వాటర్ మీద దృష్టి పెట్టగా ఉడికి నీరు ఈ ట్యాప్లో రావడం ఎన్ని ఇబ్బంది పడేవాళ్ళు అవన్నీ లేకుండా కూడా ఈరోజు ఫెంటర్స్ కానీ ఇవన్నీ బాగు చేయడం జరుగుతుంది ఈ నాలుగు నాలుగు సంవత్సరాలు పట్టించి చెయ్యిగా ఇప్పటి నుంచి మొదలు పెట్టడం జరిగింది అంటే డిసెంబర్ డిసెంబర్ అంటే జనవరి ఫిబ్రవరి మార్చి ఇంకా టైం ఉంది ఇప్పుడు నుంచి చేస్తే ఆ టైంకి డ్రింకింగ్ వాటర్ మనకు ఇబ్బంది లేకుండా అవుతుంది అని ఉద్దేశంతో పెట్టడం జరిగింది మరి అదేవిధంగా పార్టీ హోల్డ్స్ ఎల్ఈడి లైట్స్ కూడా నైంటీ హోల్డ్స్ చేయాలని కూడా అభిప్రాయం తెలిపారు ఈరోజు చాలా సంతోషం అండి మాకు అన్నీ కూడా మంచి జరుగుతుంది తప్ప ఈ నాలుగైదు ఎజెండాల నుంచి కూడా ప్రతిదీ అభివృద్ధి జనాలకు ఏదైతే అవసరమో ఇప్పుడు మాకు సాటిస్ఫాక్షన్ అయ్యింది ఇప్పుడు వార్డులోకి వెళ్ళి తలెత్తుకొని జరిగే పరిస్థితులు ఈరోజును ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూడా నర్సీపట్నం మున్సిపాలిటీని శుభ్రమైనటువంటి మున్సిపాలిటీగా స్వచ్ఛమైన చూపిస్తాను ఈరోజు పెన్షన్లు ముందుకేసిన చంద్రబాబు నాయుడు గారికి ముప్పై తారీఖు ప్రతి నెల కూడా కంటిన్యూగా నెల అయ్యేసరికి మొదటి వారంలోనే ఒకటో తారీఖునే పెన్షన్ ఇచ్చే చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు కౌన్సిల్లోని గతంలో జగనన్న పాలనీలో మన జనసేన కౌన్సిలర్ గారు అడిగారు సౌజన్య గారు గతంలో కోటి అరవై లక్షలు టెండర్ పిలకుండా లేఅవుట్ వేయడం జరిగింది మా రోడ్లు వెయ్యిని దాని గురించి కూడా పెద్ద డిస్కషన్ జరిగింది మేము ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాం ఇప్పుడు మనకు బోర్డు వచ్చిన దగ్గర నుంచి కూడా చెప్తున్నాం టెండర్ ప్రక్రియ అంటే ఐదు లక్షలు దాటితే టెండర్ పిల్లలంటే ఎప్పుడూ పిలిచిపోరు కదా టెండర్ సర్వ్ అయిపోయింది ఏదో బండి రిపేర్ వచ్చిందని మూడు లక్షలు నాలుగు లక్షలు ఏదో నాయకులు వచ్చారని చెప్పి టెంట్లకి కూర్చుని నాలుగు లక్షలు ఐదు లక్షలు లక్ష సార్లు చేసేవారు ఇప్పుడు ఏం చేస్తాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కోట ప్రభుత్వం వస్తే ప్రతిదీ కూడా లక్షల రూపాయలు దాటితే టెండర్ పిలుస్తున్నారు కమిషనర్ గారు స్పీకర్ గారు పిలమంటున్నారు అలాగా ఎవరికి కూడా నామినేటెడ్ వరకు టెండర్ పిల్లనండి ఎమర్జెన్సీ అయితే బాక్స్ టెండర్ పిలమని చెప్తున్నారు అదే దాని గురించి ఇప్పుడు డిస్కషన్ జరిగింది ఇప్పుడు చూసారు అభివృద్ధి పనులు నర్సీపాట్లు ఎలా జరుగుతున్నారు ప్రజలు చూస్తున్నారు అందరూ కూడా మనం ఎన్నిసార్లు పదిసారి చెప్పాల్సింది జనాలకు అన్ని కూడా తెలుసు ఈరోజు పది కోట్ల రూపాయలు షేర్ చేసి స్పీకర్ గారు పది కోట్ల రూపాయలు తెచ్చారు ఆయనకు ధన్యవాదాలు తెలియాలి చెప్పాలి అందరూ ఎందుకంటే ఈ రోజు ప్రత్యర్థి పనులు అవుతున్నాయి చూడండి అక్కడ చెత్త అయితే గతంలోనే వీళ్ళు పెద్ద కొబ్బులు చెప్పి ప్రెస్ పెట్టి అక్కడ రావడానికి చెత్త అయితే ఐదు వేల రూపాయలు ఫైన్ వేసేస్తాం అని చెప్పి ఆ తర్వాత చెప్పింది చాలా మంది వేసారు చెత్త మరి ఆ డబ్బులు అప్పుడు గణేష్ పెట్ల గణేష్కి ఇచ్చేసారు పైన డబ్బులు మళ్ళీ చెప్పిన కి ఇచ్చేసారు తెలియదు కానీ అయితే తెలియదు అవి ఎవరి దగ్గర డబ్బులు చేశారు మున్సిపాలిటీలో రాలేదు ఇప్పుడు బలాలు అయ్యేశారు చుప్పనం కూడా పెచ్చరు మొత్తం క్లీన్ చేస్తున్నారు త్వరలో ఉన్న పెచ్చరు కూడా బ్రహ్మ ట్యాంక్ బండ్లో తయారు చేస్తారు పొందరులో నర్సీపట్నంలో రోడ్లు మరామత్తులు ఎక్కడికక్కడ యుద్ధపాతిపరించ జరుగుతున్నాయి ఇంత ముందు అయితే గోతులు పడుపు మనుషులు పడుకు కాలేజీలు ఇరిగిపోయి ఎంత మొత్తుకున్నా సరే పట్టించుకునేవారు కాదు తర్వాత ఇప్పుడు మళ్ళీ అడగడం జరిగింది రోడ్లు వాటిలో రోడ్లు పైప్ లైన్ల కోసం చుప్పడం తవ్వేసే దాని గురించి కూడా ఇప్పుడు డిస్కషన్ జరిగింది రామకృష్ణ గారు అంటారో కౌన్సిలర్ గారు అచ్చ గత ప్రభుత్వంలో జరిగితే కుళాయి లోపల నుంచి కదా వేస్తారో తవరైట్ అని అడుగుతున్నారు పెద్ద అఫీసార్ తగ్గుతారు తగ్గి మళ్ళీ మళ్ళీ కప్పుతారా లేకపోతే మరబత్తులు చేస్తారా లేకపోతే టెండర్ వేసి పోతారా కొన్ని వేసారా అది లేదు వీళ్ళు అంతాలో భయంపడ్డానికి పారిపోయాడు గతంలో కూడా చెప్పాను విషయం